మా వాళ్ళు ఎగ్జిబిషన్కి వెళ్దామంటే ఫైనల్లీ స్టార్ట్ అయ్యాము. మా మమ్మీ, చిన్నోడు అండ్ మా అన్న పిల్లలతో ఫైనల్లీ స్టార్ట్ అయిపోయాము. ఎప్పటి నుంచో అనుకుంటే ఫైనల్గా ఈరోజు అయితే డిసైడ్ అయిపోయి ఎలాగైనా వెళ్ళాలనుకుని వెళ్ళాము. ఫైనల్లీ ఆ ఎగ్జిబిషన్కి అయితే రీచ్ అయ్యాము. ఎక్స్పెక్టేషన్స్ విత్ రియాలిటీ అంటారు ఇదే. ఆ రోజు మేము వెళ్ళినప్పుడు ఎగ్జిబిషన్ క్లోజ్ ఉండే. ఇంకా మా వాళ్ళు చూడండి అస్సలు వింటలేరు. ఇంకా వీళ్ళు వినట్లేరు ఎట్లా అని అనుకుంటుంటే అక్కడ ఒక ఆటో అంకుల్ చెప్పాడనమాట, ఇక్కడ నెక్లెస్లో ఇంకో ఎగ్జిబిషన్ ఉందంటే. సో ఇంకెందుకు అవుతారు అత్త, ఇంకా అక్కడికి వెళ్దాం అనేసరికి సరే ఓకే అని అక్కడికి స్టార్ట్ అయిపోయాము. ఇంకా మేము ఫైనల్లీ ఆ ఎగ్జిబిషన్కి అయితే రీచ్ అయ్యాము. ఇది లండన్ థీమ్ అనుకుంటా. పర్ హెడ్ 100 రూపీస్ అన్న టికెట్ తీసుకొని స్టార్ట్ అయ్యాము. ఓకే, అంతా బాగానే ఉంది. బయట నుంచి అయితే ఆ థీమ్ అదంతా బాగానే ఉంది. మా పిల్లలు మాత్రం ఫుల్ ఎక్సైటెడ్గా ఉన్నారు లోపలికి వెళ్ళడానికి, అసలు ఏంటి ఏంది అని చెప్పేసి. ఓకే, బయట నుంచి అయితే బాగానే ఉంది, ఇంకా లోపల ఎలా ఉంటుందో చూడాలి. మా చిన్నోడైతే ఫుల్ ఎక్సైటెడ్గా ఉన్నాడు. ఓకే, ఫైనల్లీ ఇక్కడికైనా వచ్చాము. ఈ ఎగ్జిబిషన్ కూడా క్లోజ్ ఉంటే నా పని మాత్రం అయిపోయేది వీళ్ళతో. ఇక్కడ వీళ్ళు కూడా అదే అంటున్నారు, అత్త ఇది కూడా క్లోజ్ ఉంటే ఏం చేస్తుండే అత్త అని చెప్పేసి. లోపల మ్యాక్సిమం ఫొటోస్ దిగడానికి అంతా బాగుండే. మ్యాక్సిమం అందరు ఫొటోస్ తీసుకోవడానికి వచ్చారనుకుంటా. చాలా చాలా వరకు అంతా బాగుండే. కానీ ఒక్కటి డిసప్పాయింట్మెంట్ ఏంటంటే వర్షం వచ్చి వాటర్ అంతా లోపల ఫుల్ అదైపోయిన ఉండే, అసలు నడవడానికి లేకుండే. చాలామంది స్లిప్ అయిపోయారు. మేము వెళ్ళినప్పుడు కూడా ఒక 3-4 మెంబర్స్ స్లిప్ అయిపోయి పడ్డారు వాటర్లో. స్టార్టింగ్లో ఎలా ఉండేనో తెలియదు కానీ ఇప్పుడు మాత్రం ఫుల్లీ వాటర్ ఉన్నాయి, లోపలికి వాటర్ వచ్చేసాయి. ఆ ఎగ్జిబిషన్ ఏంటో కానీ పిల్లలు ఆ వాటర్లో ఎక్కడ స్లిప్ అయిపోతారు అనేది టెన్షన్ ఎక్కువైపోయింది. చాలా అసలు లోపలికి చాలా వాటర్ వచ్చేసాయి, నడవడానికి అసలు అస్సలు లేదు లోపల. అట్లీస్ట్ జస్ట్ అక్కడికి వెళ్ళేది ఏంటంటే ఆ ఫొటోస్కి. ఇంకా షాపింగ్ అంటే ఇంకా అంతా అన్ని దగ్గర ఉన్నట్టే ఉంది షాపింగ్, అన్ని ఎగ్జిబిషన్స్లో ఉన్నట్టే ఉంది షాపింగ్ అవన్నీ అంతా కామన్. నాకు అక్కడ నచ్చింది ఇయర్ రింగ్స్ కలెక్షన్ చాలా బాగా నచ్చింది అక్కడ. ఫైనల్లీ మా వాళ్ళు అయితే పాప్కార్న్తో స్టార్ట్ చేశారు. మేము వెళ్ళిన రోజైతే వర్షం పడలేదు కానీ ముందు 2 డేస్ బాగా వర్షం పడింది. సో అదే అనుకుంటా ఫుల్ వాటర్ ఇదంతా వచ్చేసేయడానికి. మేము వెళ్ళినప్పుడు అయితే నాలుగు మా అమ్మ అయితే కప్స్ చూసింది, టీ కప్స్, కానీ తీసుకోలేదు. ఇంకా ఫైనల్లీ గేమ్స్ ఇవన్నీ అన్నీ చాలానే పెట్టారు లోపల గేమ్స్ అవన్నీ.
ప్రతి ఒక్క గేమ్ ఉంది. ఇంకా రైడ్స్ అంటారా, రైడ్స్ కూడా చాలా ఉన్నాయి. కాకపోతే అక్కడ క్యూ చాలా ఉండే. ఒక్క రైడ్ ఎక్కాలంటే minimum half an hour wait చేయాలి, అంత అంత రష్ ఉండే అనమాట లోపల రైడ్స్ దగ్గర. సో ఇంకా మా వాళ్ళు అయితే రైడ్స్ అయితే ఏవి ఎక్కలేదు. ఇంకా ఫైనల్లీ సరే తిందాం అనేసరికి మోమోస్ తీసుకున్నాం. ఫస్ట్ టేస్ట్ ఎట్లా ఉందో చూద్దామని చెప్పి అందరం ఫస్ట్ ఒకటి తీసుకొని చూసాం. టేస్ట్ అయితే సూపర్బ్ ఉండే. మొత్తం ఎక్స్పీరియన్స్ మొత్తంలో ఆ మోమోస్ చాలా బాగుండే మోమోస్. మా వాళ్ళకు కూడా చాలా నచ్చాయి మోమోస్. ఆ క్లైమేట్లో వేడి వేడి మోమోస్ సూపర్బ్ ఉండే అసలు. ఆ తర్వాత వీళ్ళు కొన్ని ఫ్రెంచ్ ఫ్రైస్ తీసుకున్నారు, ఫ్రెంచ్ ఫ్రైస్ తిన్నారు పిల్లలు. ఇంకా మా వాడికి వేడిగా ఉందంటే మా అమ్మ తీసిస్తుంది. ఓకే, ఎక్స్పీరియన్స్ అంతా బాగానే ఉండే. ఆ వాటర్ ఒక్కటి లేకపోతే అంతా బాగానే ఉంటుండే. ఇక్కడ మోమోస్ ఇగో మళ్ళీ అదే మాట్లాడుకుంటున్నారు, మోమోస్ అయితే సూపర్ ఉండే అత్త అని చెప్పేసి. ఇంకా వాళ్ళు అది అక్కడ తింటుంటే మనకి మెయిన్ ఎక్కడికి వెళ్ళినా చాయ్ అయితే పక్కా ఉండాలి. ఇంకా అక్కడికి వెళ్ళి మట్కా చాయ్ ఉందంటే సరే ట్రై చేద్దామని చెప్పేసి చూసాను అనమాట. మట్కా చాయ్తో సూపర్ ఉండే. ఇంకా మనకి ఫస్ట్ ఏది ఉన్నా కానీ ఫస్ట్ ఛాయ్ ఉండాలి, ఛాయ్ ఉన్న తర్వాతనే ఏదైనా అట్లా అనిపిస్తుంది. ఫైనల్లీ ఛాయ్ అయితే ట్రై చేస్తున్నా. మా అల్లుడు అంటున్నాడు, ఏందత్తా నువ్వు ఈడికి వచ్చిన ఈ ఛాయ్ మాత్రం వదలవా అని చెప్పేసి. ఇంకా తర్వాత అన్నీ చూసేసుకొని ఇంకా మళ్ళీ రిటర్న్ స్టార్ట్ అయిపోయినాం అనమాట. రైడ్స్ అయితే చూసారుగా, అక్కడ క్యూ చాలామంది ఉండే. అట్లీస్ట్ హాఫ్ అన్ అవర్ రైడ్కి హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఇంకా సరే అత్త నేను బాల్ గేమ్ ఆడతా అంటే సరే అని తను ఆడింది. ఆడిన తర్వాత అది టెడీ బేర్ అది ఇది ఎక్స్పెక్ట్ చేసింది. కాకపోతే రబ్బర్ బ్యాండ్ ప్యాకెట్ ఇచ్చేసి పంపించేశాడు దాన్ని. ఇంకా పిల్లలకి ఎక్కడికి వచ్చినా ఏదో ఒకటి కొనుక్కోవాలిగా, మా వాళ్ళు కొనుక్కునేగా చూపిస్తుండ్రు ఒకటొకటి, ఎవరెవరు ఏమేమి కొనుక్కున్నారా అని చెప్పేసి. ఇంకా ఫైనల్లీ పిల్లలు అయితే అందరూ హ్యాపీగా ఉన్నారు ఎగ్జిబిషన్కి వచ్చినామని చెప్పేసి. ఇంకా ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాం. ఇంటికి వచ్చేసినాక ఫేసెస్ అయితే ఫుల్ అలసిపోయి ఉన్నారు. ఇంకా వీళ్ళు వాళ్ళ టాయ్స్ గురించి డిస్కషన్ అనమాట ఇక్కడ. ఫైనల్లీ ఈ ఎగ్జిబిషన్ గురించి నా ఎక్స్పీరియన్స్ అయితే ఓకే, పిల్లలైతే ఎంజాయ్ చేశారు, బాగానే ఉండే, అంతా బాగానే ఉండే. కానీ ఆ వాటర్ ఒక్కటి లేకపోతే అంత కూల్గా అయిపోయేది. ఓకే.